ఎంతవరకు కరెక్ట్? దాదాపు 26 సబ్ క్యాస్ట్ ఉన్నటువంటి, అంటే ఉపకులాలు ఉన్నటువంటి మన మాలలకు ఒక 5% ఇవ్వడం ఎంతటి ఘోరం అంటే, మరీ ఇంత దారుణమైనటువంటి ముఖ్యమంత్రిని ఎక్కడ చూడలేదు. ఎందుకంటే అసలు రాష్ట్ర ప్రభుత్వం ఇంతటి నీచాతి నీచంగా 5% ఇవ్వడం అనేటువంటిది ఘోరం. బీసీలు 56% ఉన్నటువంటి బీసీలను 46% ఎప్పుడైతే చూపించిందో ఎంపారికల్ డేటా అనేటువంటిది మరీ మరీ ఘోరంగా ఆ డేటాను తీసుకొని చేయడం అనేటువంటిది అత్యంత ఘోరం. రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి ఏ యొక్క నిర్ణయం ఉందో ఆ నిర్ణయాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, రేపు జరిగేటువంటి స్థానిక ఎలక్షన్లో, స్థానిక సర్పంచ్ ఎలక్షన్లో తప్పకుండా రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్తాం. తప్పకుండా గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. రేపు జరిగేటువంటి, మళ్ళా రేపు పార్లమెంట్లో వచ్చేటువంటి ఎలక్షన్లో ఎమ్మెల్యేలను కూడా ఐదు మందిని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాజకీయంగా ఉన్నటువంటి ప్రతినిధులారా, మీరు కూడా ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. రేపు జరిగేటువంటి అసెంబ్లీ మన 100కు 5 మందికి మాత్రమే ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు. మన 9 ఇస్తే మీకు మనకు ఐదే ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి! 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 నశించాలి రేవంత్ రెడ్డి! నశించాలి రేవంత్ రెడ్డి! అక్రమంలో రేవంత్ రెడ్డి! బీజేపీ భావం మూలాలు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి! ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి! ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి! నరేంద్ర మోడీని పాటిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి! నరేంద్ర మోడీని పాటిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి! నరేంద్ర మోడీని పాటిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి! ఖబర్దార్ రేవంత్ రెడ్డి!